Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యెహోషువ 3వ అధ్యాయం 7వ వచనం. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐగుప్తు దాస్యంలో ఉన్న తన ప్రజలను విడిపించడానికి మోషేను పిలిచి తనకు తోడై ఉండి అనేక అద్భుతాలను, ఆశ్చర్యాలను ఫరో ఎదుట జరిపించిన దేవుడు ఈరోజు నీకు నాకు తోడై ఉంటానని వాగ్దానం చేస్తూ ఉన్నారు. మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆ రోజు మోషేకు తోడై ఉన్నట్టుగా మన ప్రతి అడుగులో, ప్రతి పనిలో, ప్రతి ప్రయాణంలో, ప్రతి ప్రయాసలో తోడుండి చేయి పట్టి నడిపించే దేవుడు. ఈ వాగ్దానము నమ్మి విశ్వసిస్తే తప్పక మన జీవితాలలో నెరవేర్పును చూడగలం. ప్రార్థన. తండ్రి, ఈ వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ వాగ్దానము మా ప్రతి వారి జీవితంలో నెరవేర్చండి. మోషేకు తోడుగా ఉన్నట్టుగా మీరు మాకు తోడుగా ఉండబోతున్నందుకే వందనాలు. తండ్రి, మోషేకు ముందుగా ఉండి నడిపించిన దేవుడు అయ్యా, మమ్మల్ని కూడా నడిపించి మా మార్గమంతా కూడా సరళపరిచి సిద్ధపరచండి. మీ హస్తము నిత్యము మాకు తోడుగా ఉంచమని ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితంలో, కుటుంబంలో మీ హస్తము తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.